Hi, hello, welcome to Acknowledge me YouTube channel. 2026 జనవరి నెలలో రిలీజ్ అయిన hit and flop list movie list చూద్దాం. మొదటి మూవీ సైకో సిద్ధార్థ. ఈ మూవీ జనవరి 1న రిలీజ్ అయింది. ఈ మూవీ ఫ్లాప్. రెండో మూవీ వనవీర. ఈ మూవీ జనవరి 1న రిలీజ్ అయింది. ఈ మూవీ ఫ్లాప్. మూడో మూవీ మదం. ఈ మూవీ జనవరి 1న రిలీజ్ అయింది. ఈ మూవీ ఫ్లాప్. నాలుగో మూవీ సకుటుంబనం. ఈ మూవీ జనవరి 1న రిలీజ్ అయింది. ఈ మూవీ ఫ్లాప్. ఐదో మూవీ 45. ఈ మూవీ జనవరి 1న రిలీజ్ అయింది. ఈ మూవీ యావరేజ్. ఆరో మూవీ ఘంటసాల the great. ఈ మూవీ జనవరి 2న రిలీజ్ అయింది. ఈ మూవీ ఫ్లాప్. ఏడో మూవీ నీలకంఠ. ఈ మూవీ జనవరి 2న రిలీజ్ అయింది. ఈ మూవీ ఫ్లాప్. ఎనిమిదో మూవీ the Raja Saab. ఈ మూవీ జనవరి 9న రిలీజ్ అయింది. ఈ మూవీ యావరేజ్. తొమ్మిదో మూవీ మనశంకర్ వరప్రసాద్ గారు. ఈ మూవీ జనవరి 12 రిలీజ్ అయింది. ఈ మూవీ బ్లాక్ బస్టర్. 10వ మూవీ భర్త మహాశయులకు విజ్ఞప్తి. ఈ మూవీ జనవరి 13 రిలీజ్ అయింది. ఈ మూవీ యావరేజ్. 11వ మూవీ అనగనగా ఒక రాజు. ఈ మూవీ జనవరి 14 రిలీజ్ అయింది. ఈ మూవీ సూపర్ హిట్. 12వ మూవీ నారి నారి నడుమ మురారి. ఈ మూవీ జనవరి 14 రిలీజ్ అయింది. ఈ మూవీ బ్లాక్ బస్టర్. 13వ మూవీ చీకటిలో. ఈ మూవీ జనవరి 23 రిలీజ్ అయింది. ఈ మూవీ యావరేజ్. 14 మూవీ దేవగుడి. ఈ మూవీ జనవరి 30 రిలీజ్ అయింది. ఈ మూవీ ఫ్లాప్. 15వ మూవీ జమానా. ఈ మూవీ జనవరి 30 రిలీజ్ అయింది. ఈ movie flop. Last and final movie 16వ మూవీ ఓం శాంతి శాంతి శాంతి. ఈ మూవీ జనవరి 30 రిలీజ్ అయింది. యావరేజ్. ఇలాంటి మూవీ కంటెంట్ కావాలంటే ప్లీజ్ Acknowledge me ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.